ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒక పందిరిలాగా వంకాయ చెట్లు ఒక పొదలాగా ఉన్నాయండి. ఇందులో వంకాయలు దాక్కుని ఉన్నాయి. చూడండి, ఒక దొండ చెట్టు పందిరికి దొండకాయలు ఎలా ఉంటాయో వంకాయలు కూడా అలానే ఒక పందిరికి వచ్చినట్టుగా కిందికి వేలాడుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, దాదాపు ఒక చెట్టుకి 1 కేజీ కాయలకి ఎక్కువగా ఉన్నాయి. ఇలా పొదల మధ్యలో ఉన్నాయి. అంటే ఒక్క చెట్టుకి కొమ్మలు అంత పెద్దగా వచ్చేసినాయి, అంత ఎక్కువగా ఉన్నాయి. సో అందులో దాక్కున్నట్టు మాత్రం కనిపిస్తున్నాయి వంకాయలు. అంటే అందులో కాయలు రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇలా చూడండి, పర్పుల్ కలర్లో ఉన్న ఫ్లవర్ ఇది పువ్వులా వచ్చేసి తర్వాత కాయ అవుతుంది. ఇలా చాలా ఉన్నాయి. సో ఎంత ఓపిక ఉంటే మనం ఇలా మొక్కలు పెంచగలుగుతామో మీకు కూడా తెలుసండి. సో మనం ఏ పని చేసినా కూడా ఓపిక అనేది అవసరం. అందులో మొక్కలు పెంచడం అంటే చాలా ఓపిక ఉండాలి. ఇందులో వచ్చే గడ్డిని తీసేయాలి, ఎప్పటికప్పుడు వాటర్ పెట్టాలి. ఇంకొకటి ఏంటంటే ఇలా ఎలాంటి ఎరువులు లేకుండా మమ్మీ పండిస్తుంది కాబట్టి ఇది సొంతగా పెంచుకున్న న్యాచురల్ ప్లాంట్స్ అండి. ఎలాంటి ఎరువులు లేకుండా పండించే పంట. ఎంత బాగున్నాయండి. ఇవి చూడండి ఎంత పొడవుగా ఉందో, చాలా ముచ్చటగా కనిపిస్తున్నాయి. ఎంత వెడల్పుగా ఉన్నాయి చూడండి. ఒక 10 మొక్కలు మాత్రమే నాటింది, అంత బుషిగా వచ్చేసి అన్ని కాయలు వచ్చేసినాయి. సో చూస్తున్నారు కదా. సో మరి అమ్మ చేసే హార్డ్ వర్క్కి వచ్చిన వంకాయలు చూస్తే ఎంతో ఉవ్విర్లు వస్తున్నాయి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే లేత కాయలు అంటే ముదరకుండా లేతగా ఉంటాయి కాబట్టి కర్రీ కూడా చేస్తే చాలా బాగుంటుంది. దీంట్లో డైరెక్ట్గా మనం ఓన్లీ వంకాయల్ని వేసి ఫ్రై చేసుకోవాలి, టమాటా లేకుండా కాంబినేషన్ చారు చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే లేత కాయల్లో మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, సో మనకి ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉంటే ఇలా పంటలు పండించే వాళ్ళకి, చెట్లు పెట్టే వాళ్ళకి ఏదో ఒక మొక్క నాటాలనేసేసి, ఏదో ఒక పని చేయాలనేసేసి ఆతృత ఉంటుంది. అందులో భాగంగా మా మమ్మీ ఇలా వంకాయ తోటను పెట్టేసేసిందండి. ఇంతకుముందు వీడియోలో కూడా పుదీనా పెట్టింది, గోంగూర పెట్టింది కూడా చూపించాను. అలా ఫ్లవర్స్ కూడా చాలా ఉన్నాయి. రోసెస్ ఒక 3 టైప్స్ ఉన్నాయి. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అమ్మ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.